నమస్తే, T9News కి స్వాగతం. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బెజ్జంకి మండల అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఒగ్గు దామోదర్, బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు లింగాల శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి Puli Santosh Goud, working president Akkaraveni Pochaiah, town president Bandipalli Raju, S C cell Konkati Ramulu, Kisan cell Rodda Mallesham, Ravula Narasaiah, Kunta Harikrishna, Jella Prabhakar, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా, బనామేసాతే తవ శుభ ఆశిష మాంగే.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।